గత మూడు రోజులుగా కొమ్ములవంచ గ్రామం, నర్సింహులపేట మండలం మరి స్పోర్ట్స్కే కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, అదేవిధంగా మరి షటిల్ టెన్నిస్ లాంటి స్పోర్ట్స్ మరి కేంద్రమైన నర్సింహ నర్సింహులపేట మండలంలో మరి కొమ్ములవంచ గ్రామం నడిబొడ్డున గత మూడు రోజులుగా నిర్వహిస్తున్న కబడ్డీ మరి పోటీలకు అబ్జర్వర్గా విచ్చేసిన వెంకటరత్నం గారికి, అదేవిధంగా ప్రో కబడ్డీ యాంకర్గా పనిచేసిన పెద్దలు సోదరి మాధవి గారికి, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ జ్యోతి గారికి, అదేవిధంగా ఈ tournaments School Games Federation of India మరి చైర్మన్ తోట సురేష్ గారికి, అదేవిధంగా సెక్రటరీ వరప్రసాద్ గారికి, వైస్ ప్రెసిడెంట్ చంద్రభాను గారికి, అదేవిధంగా ప్రో కబడ్డీ వెంకట్ గారికి, ఇక్కడికి విచ్చేసిన క్రికెట్ అభిమానులకు, అదేవిధంగా సారీ కబడ్డీ అభిమానులకు, కబడ్డీ పార్టిసిపేట్ మరి దాదాపు ఇరవై టీమ్స్ రాష్ట్ర మారుమూలల నుంచి వచ్చేసిన టీంలో పార్టిసిపెంట్స్కి, అదేవిధంగా మండల అధ్యక్షులు జినకర్ రమేష్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజశేఖర్ గారికి, గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి వీక్షించడానికి వచ్చేసిన మా సోదర సోదరి మనులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల్లో మరి విద్యను, అదేవిధంగా స్పోర్ట్స్ కావచ్చు, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, యువతకు ముఖ్యంగా విద్యార్థులకు ఒక పోటీతత్వాన్ని కోల్పోయే విధంగా ఎలాంటి నిర్వహణలు కానీ, ఎలాంటి పరీక్షలు కానీ నిర్వహణలో కానీ ఎలాంటి మరి అవకాశాలు చూపించకుండా మరి విద్యార్థులను వారి శక్తుల్ని నిర్వీర్యం చేసింది గత రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, అదేవిధంగా స్పోర్ట్స్ గచ్చిబౌలిలో స్పోర్ట్స్ స్కూల్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు కావచ్చు, కేవలం విద్యార్థుల మీదనే రేపు మన రాష్ట్ర భవిష్యత్తు, గ్రామాల భవిష్యత్తు యువత, అలాంటి యువతను సన్మార్గంలో పోటీ మార్గంలో నడిపించడం కోసం మన మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు మరి ఇవన్నీ నెలకొల్పుతూ ముందుకు పోతా ఉన్నారు. విద్యార్థుల్లో మళ్ళీ ఆశలు చిగురెత్తే విధంగా, మళ్ళీ పోటీలలో నిలబడే విధంగా, వారిలో శక్తి సామర్థ్యాలను పెంపొందించే విధంగా మరి రాష్ట్రంలో వారు చేస్తున్న కృషి మీరందరూ తెలిసిందే. అదేవిధంగా సోదరుడు తోట సురేష్ గారు, వారు ఒక కబడ్డీ కబడ్డీ ప్లేయర్గా, మరి నేషనల్ ప్లేయర్గా వారికి ఉన్న ఆట మీద ఉన్న ప్రేమతోని మొన్న మూడు రోజుల క్రితమే మరి పదో తారీఖు నుండి నిర్వహించబోతున్నాం, మీరు రావాలని చెప్పేసి అడగడం జరిగింది. మరి తక్కువ సమయంలో చేయగలుగుతారా? అది కూడా మరి నిజంగా వాస్తవంగా ఎలాంటి సదుపాయాలు లేని గ్రామంలో అని చెప్పేసి నాకు కూడా ఒక మనసులో డౌట్ ఉండే. అలాంటి సందేహాల్ని కూడా నివృత్తి చేసే విధంగా మరి ఎంతో శ్రమతోని సమస్యల్ని అధిగమించి మరి ఈ గ్రామంలో ఈ గ్రామ ప్రజలకు కూడా ఒక కనుల విందుగా ఈ కబడ్డీ టోర్నమెంట్ వారికి చూపించే విధంగా ఈ గ్రామంలో మళ్ళీ విద్యార్థులు కబడ్డీ వైపు మళ్ళీ ఆలోచించ ఆలోచింపజేసే విధంగా ఈ మండల ప్రాంతంలో ఉన్న మన విద్యార్థులకు కూడా ఆసక్తి కలిగే విధంగా మరి ఈ కబడ్డీ టోర్నమెంట్స్ కొమ్ములవంచలో విజయవంతంగా నిర్వహించినందుకు తోట సురేష్ గారికి కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నిర్వాహకులు, వారి సహకరించిన నిర్వాహకులు కానీ, అదేవిధంగా కబడ్డీ సీనియర్ ప్లేయర్స్ కానీ, రాష్ట్ర జిల్లా స్థాయి, నేషనల్ స్థాయి ప్లేయర్ గతంలో ప్లేయర్స్గా నిలబడ్డ మా మరి పెద్దలందరూ మరి ఇందులో పాల్గొని ఏదేమైనా ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం తలుచుకుంటే ఎట్టి ఎన్ని అవధ అవరోధాలు తలెత్తినా కానీ విధంగా మీరు అందరూ కలిసికట్టుగా చేసినందుకు, సహకరించినందుకు మీ అందరికీ కూడా యువత మా సోదరు మా యువత సోదరులందరికీ ఒకటే నేను విన్నవించేది, ఈ ఆటలు ఈ ఆటలు అనేది మన కెరీర్లో ఒక భాగం. మన కెరియర్లో రేపు మన లక్ష్యాలు రేపు మన లక్ష్యాలు మనం పెట్టుకున్న లక్ష్యాలు, మన తల్లిదండ్రులు సా మనం సాధిస్తామని చెప్పుకున్న ఆశల్ని మరి నెరవేర్చడంలో భాగంగానే ఈ ఆటలు ఆటల పోటీలు ఒక భాగం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎవరికైతే స్వామి వివేకానంద చెప్పినట్టు ఎవరికైతే ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, సింహం లాంటి మరి మేధస్సు, అదేవిధంగా గుండె ధైర్యం ఉన్న వంద మంది చాలు ఈ దేశ భవిష్యత్తుని, ఈ దేశ పురోగతిని మార్చడానికి అని చెప్పేసి అందులో అందులో భాగస్వాములు అయ్యే ప్రతి విద్యార్థి వారి దేహదారుఢ్యాన్ని పెంచుకోవడం కావచ్చు, సమస్యల్ని అధిగమించే శక్తి సామర్థ్యాలు సాధించుకోవడానికైనా మరి స్పోర్ట్స్ కంపల్సరీ మనకు తోడవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కేవలం విద్య విద్య అని కేవలం కాంపిటీషను, ర్యాంకులు అని చెప్పేసి పరిగెడుతున్న ఈ సమాజంలో కబడ్డీ కానీ, అదేవిధంగా వివిధ రకాల స్పోర్ట్స్ కానీ అటు బాలికలకైనా ఇటు బాల బాలకైనా బాలులకైనా మనోధైర్యాన్ని నింపే విధంగా ఓట ఓడి ఓట ఓడినా గెలిచినా అది సమానంగా స్వీకరించే మనస్తత్వం కేవలం స్పోర్ట్స్ స్పోర్ట్స్లో పనిచేసే వారికే ఉంటుంది.
ఒక్కసారి ఓడొచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు, ఒకసారి గెలవచ్చు, కానీ భవిష్యత్తులో తప్పకుండా జీవితంలో గెలవాలనే ఒక ఆలోచనను రేకెత్తించే విధంగా ఈ స్పోర్ట్స్ మనకు పనిచేస్తాయి. కాబట్టి మిత్రులారా, ఈ స్పోర్ట్స్తోని సమయం వృధా అవుతుంది, స్పోర్ట్స్ వల్ల ఏదో నష్టం జరుగుతుందని పేరెంట్స్ కొంతమంది ఆలోచిస్తుంటారు. కాబట్టి అలాంటి ఆలోచన పక్కన పెట్టి ఎవరైనా మీ పిల్లలు క్రికెట్ ఆడుతా అన్నా, టెన్నిస్ ఆడుతా అన్నా, ఖోఖో ఆడుతా అన్నా, కబడ్డీ ఆడతామన్నా పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత కూడా పేరెంట్స్ తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఎవరైతే స్పోర్ట్స్ లైన్లో గట్టిగా కమిటెడ్గా ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఆటల పోటీల్లో పాల్గొంటారో వారు వారి జీవితాల్లో ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వారికి ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, అదేవిధంగా ఇందులో పార్టిసిపేట్ అయిన మరి దాదాపు ఇరవై టీములు, అంటే దాదాపు అన్ని జిల్లాల నుండి మరి
Coach manager coach manager forty members.
Coach managers, అదేవిధంగా వారి ఫిజికల్ డైరెక్టర్సు, మరి మొత్తంగా మూడు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని మరి పిల్లలకు మీరు మీ సమయాన్ని, మీ పిల్ల సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టి మరి వీరినే మీ పిల్లలుగా భావించి మరి వారి భవిష్యత్తు కోసం మీరు గత నాలుగు రోజులుగా మరి సమయాన్ని కేటాయించి వారి గెలుపులో మెలకువలు నేర్పిస్తూ మరి వారికి ఒక ఉత్తేజకరమైన వాతావరణం అలవాటు చేస్తున్నందుకు మరి కోచ్ మేనేజర్స్కి, ఫిజికల్ డైరెక్టర్స్కి, అదేవిధంగా మరి రెఫరీస్ అంటారా, రెఫరీస్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మొత్తం మూడు మూడు వందల మంది.